కీర్తి సురేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. Yes. Chennai shopping mall welcome you. అందమైన బ్యూటిఫుల్ శశి, కొంచెం ఆపు ప్లీజ్. కీర్తి గారు, గుడ్ మార్నింగ్.
హాయ్ ఒంగోలు, ఎలా ఉన్నారు మీరందరూ?
ఎక్స్క్యూజ్ మీ, తను మిమ్మల్ని విష్ చేశారు, కొంచెం సైడ్ రండి, పాపం వాళ్ళకు కూడా కనబడదు. ఓకే, ఒక్క నిమిషం. వాళ్ళకి ఎలా ఉన్నారు కీర్తి సురేష్ గారు? మరి ఒంగోలు మొత్తం హోరెత్తిపోయేలా ఒకసారి ఓగొట్టొచ్చు కదా వారి కోసం. వినపడలా, వినపడలా. ఎస్, now వారు మాట్లాడు.
హాయ్ ఒంగోలు, ఎలా ఉన్నారు? నేను మొదటిసారి వస్తున్నా ఒంగోలుకి. చాలా బాగుంది మీ అందరినీ చూడడం. ఏంటి ఎనర్జీ తక్కువైంది? ఇప్పుడు సూపర్గా ఉంది, సూపర్. సో నేను ఇక్కడ చెన్నై షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్కి వచ్చాను. ఇది వాళ్ళ 20th store. ఇప్పుడు ఇనాగ్రేట్ చేయబోతున్నాను.
ఫోర్, కౌంట్ చేయండి, కౌంట్ చేయండి, కౌంట్ చేయండి. 5, 6, 7, 8, 9, 10. The Chennai Shopping Mall brand. Yes, ladies and gentlemen, the gorgeous Keerthy Suresh గారి చేతుల మీదుగా చెన్నై షాపింగ్ మాల్ బ్రాండ్ ని అన్వీల్ చేయడం జరిగింది. సో ఆనందంలో వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి అర్థం కావట్లేదు. నేను
Thank you.
So showroom లోకి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడతారు. Thank you so much కీర్తి గారు. Chennai shopping mall
మనం ఏం చేస్తామయ్యా, రావట్లేదు వాళ్ళు.
Keerthy Suresh, gorgeous actress.
Madam గారు, మేడం గారు, మేడం గారు, మేడం గారు, మేడం గారు, సార్, సార్, మేడం గారు, మేడం గారు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం రూపిణ్యై నమః ఇతి దీపమభ్యర్చ్య.
దీపారాధన కాలే దీపారాధన ముహూర్త సుముహూర్తస్తు వ్యాపారేణ సకల ఉన్నతాధికార యోగ్యత. ఓం గం గణపతయే నమః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ
నాకు ఇది కాలు ముందు పెట్టుకున్నా. రాజన్న రాజన్న రాజన్న, కొద్దిగా వెనక్కే ఉంది. ఎల్ఈడిలోకి వస్తుంది.
శ్రీవరదమూర్తయే
నమో నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
హలో, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు యాక్చువల్లీ ఇది నా ఒంగోలుకి వచ్చాను.
మంచి సారీ, మంచి సారీ.
యా, ఇది బనారస్.
You're at liberty to pick whatever you like. <laughs> It's your day.
<laughs>
Sir sir Venkatareddy గారు, ఒక 2 మినిట్స్. వీళ్ళు అయిపోయినాక మీరండి, లోపల రండి.
ఓకే, ఇది వెల్వెట్.
అమ్మ, కొంచెం ఇటు సైడ్కి రండి కొంచెం, ఒక 2 మినిట్స్. మేడం శారీ గురించి.
ఓకే. ఓకే, ఏం
Madam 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 madam.
Super. Love.
ఫ్యూచర్ నెక్స్ట్ నాకు తమిళ ప్రాజెక్ట్ వస్తుంది, రివాల్వర్ రీటా అని. దాని తర్వాత నా హిందీ ఫిలిం బేబీ జాన్ అని. దాని తర్వాత ఒక తెలుగు ఫిలిం ఉంది, ఉప్పు కప్పు రంబు. ఇది నా
Ongole.
Pictures will click sir.
Okay, pictures. Ma'am, is Mister.
He's been crying since 7 o'clock in the morning for the
ఓకేనా అండి? అందరికీ నమస్కారం అండి. నేను ఒంగోలుకి ఫస్ట్ టైం, మొదటిసారి ఇక్కడ వస్తున్నాను. And first time and Chennai shopping mall ఒంగోలులో కూడా ఫస్ట్ టైం ఇది. అండ్ వాళ్ళ 20th store ఇది. అండ్ అక్టోబర్ 5th రోజు మహారాష్ట్రలోన
Nanded. Nanded.
Nanded అనే మహారాష్ట్రలో ఒక ప్లేస్లో ఒక కొత్త స్టోర్ స్టార్ట్ చేయబోతున్నారు చెన్నై షాపింగ్ మాల్. అండ్ ఈ స్టోర్ ఇప్పుడు actually as you can see చాలా పెద్దగా ఉంది, 35,000 స్క్వేర్ ఫీట్ ఉంది. And you know their varieties range from 2-year old kids నుంచి ఒక 8-year old person వరకు ఉంది. చాలా వెరైటీలు ఉన్నాయి. And you also saw the sarees that I wore on myself, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ వస్తుంది, సో రండి మీరు చూడండి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. And anything you want to add ma'am?
Sarvabhauma Shri Nandamuri Taraka Ramarao గారి మన కోసం మన రామ ఈ మొబైల్ ఫోన్ అవన్నీ ఉన్నాయి కాబట్టి RJKRISH.